Welcome to the my channel. నేను సత్య. ఈరోజు ఫ్రిడ్జ్ టూర్ చేద్దాం మనం. అందరూ చేస్తున్నారు కదా, మనం చేద్దామండి. దానికి ఏముంది, ఫ్రిడ్జ్ మన ఇంట్లో కూడా ఉంది కదా. సరేనండి, ఇదైతే నేను పనిచేసే వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఇది. నా దగ్గర ఎంత ఫ్రిడ్జ్ పెద్ద ఫ్రిడ్జ్ లేదు, ఉన్న ఇన్ని సామాన్లు ఉండవు అందులోను. సరేనండి, చూద్దాం. వాటర్ ప్లస్ అల్మరియా లెమన్ అప్ ఫ్రెష్ మజ్జిగండి. తర్వాత లాంగ్ లైఫ్ మిల్క్వి ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా ఈ మిల్క్ కంపల్సరీ ఉంటాయి. చాలామంది ఇక్కడ మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఏం చేసినా కానీ ఇక్కడ టేస్టీ ఫుడ్, హెల్దీ ఫుడ్ దొరకటం అంటే చాలా అంటే చాలా కష్టం అండి. ఇవన్నీ సాసులు వేసుకునే సాసులు మనం చేసుకునే ఇక్కడ అందరు కూడా వీళ్ళ నార్త్ ఇండియన్స్, ఢిల్లీ వాళ్ళు అంటే వీళ్ళ దోశలు ఇడ్లీ కంటే బ్రెడ్ ఆమ్లెటు ఇటువంటి ఎక్కువ తింటారని పరాటాలు అన్నీ చేసుకుని, కాబట్టి ఇటువంటి సాసులు అన్నీ వీళ్ళ ఇంట్లో ఉంటాయి. మన సౌత్ ఇంట్లో తక్కువ ఉంటాయి ఇటువంటి. ప్లస్ ఎగ్స్, ఇది పన్నీర్ తోటి వచ్చి పన్నీర్ సమోసాలు మనం ఆర్డర్ చేసుకుంటే దానికి వచ్చిన చట్నీ అనమాట అండి. ఇది వచ్చి నెల దాటేసింది, మా మేడం ఇంకా ఫ్రిడ్జ్లోనే పెట్టి ఉంచింది దాన్ని. అంటే ఇంకో రెండు నెలల వరకు తింటుంది అనమాట. మనమైతే ఇంటికాడ అయితే ఇంకేముంది బాబోయ్ జబ్బు వచ్చేస్తుంది అంటాం. ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని తినే ఫుడ్ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుందండి ఇక్కడ. చూడండి, పెరుగు అయితే చాలా మంచి టేస్ట్తో పెరుగు వస్తుందండి. కానీ హెల్త్ అయితే మాత్రం ఉంటుందని నేను అనుకోనండి. ఫ్రెష్ యోగట్ ఫుల్ ఫ్యాట్, ఇది కూడా పెరుగండి. ఇవి పాలండి. మనం అంటే చుట్టాలు ఎవరైనా వస్తే మనం డికాషన్ బాగా మరగబెట్టుకుని, పాలు మరగబెట్టుకుని పక్కింటి ఇంటికి వెళ్ళి పాలు తెచ్చుకుని అప్పటికప్పుడు వేసుకున్నాం. ఇప్పుడు ప్యాకెట్ పాలు కొనుక్కుంటున్నాం. అవి కూడా మనం ఏ రోజుకి ఆ రోజు, లేదంటే మర్నాడు వాడతామేమో, తర్వాత వాడం. కానీ ఇవి చూడండి, సంవత్సరాలు సంవత్సరాలు తరబడి ఉంటాయి. ఎక్స్పైరీ డేట్ ఎంత ఉందో కూడా దీనికి తెలియదు. సంవత్సరాలు సంవత్సరాలు తరబడి తాగుతూనే ఉంటారు. ఇది ఓపెన్ చేసి మా మేడం ఇప్పుడు రెండు వారాలు అయిందండి, ఇంకా అవ్వలేదు పాలు డబ్బా. డికాషన్ పెట్టేసుకుని, రెయిన్బో మిల్క్ అంటే చాలా ఫేమస్ ఇక్కడ. మనం ఎక్కడైనా బయట కాఫీ షాపుల్లో టీ అడిగినా కూడా ఇట్లతోటి ఇస్తారండి. డికాషన్ ఆల్రెడీ పెట్టి ఉంచేస్తారు వాళ్ళు. మనం టీ పెట్టినప్పుడు కొన్ని మనకు పాలు ఎంత కావాలో ఏంటో చెప్తే వాళ్ళకి దాన్ని బట్టి పాలు వేసేసి మనకు టీ కలిపి ఇచ్చేస్తారు వాళ్ళు. చూడండి, బెడ్డ మొక్కలు తిని బతికేస్తున్నారండి ఇక్కడ అందరూను. మా మేడం ఫుడ్ చే వండిందంటే ఇండియా వెళ్తుంది రేపు, కాబట్టి ఫ్రిడ్జ్ ఖాళీ ఉంది. లేకపోతే ఇవాళ వండితే ఫుడ్ పది రోజుల వరకు కూడా అదే వేడి చేసుకుని రోజు ఆఫీస్కి తీసుకెళ్తూ ఉంటుంది మా మేడం. దానిమ్మ గింజలు దానిమ్మ గింజలు కూడా ఒలిసినవి వస్తాయండి, కాయ గింజలు అవి కొనుక్కొస్తుంది ఇవిడి. రైస్ అప్పుడు వారం అయింది రైస్ వండి నేను, ఇది ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంది, ఇంకో వారం తింటుంది మా మా మేడం. ఇది బటరు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర నేను డబ్బాలు వేసి పెడతానండి.
ఇది చూడండి కీవీ, మన ఇంటికాడ కీవీ చాలా ఎక్కువ రేట్ అని చెప్తారు చాలామంది. కీవీలు, జనపొత్తు చూడండి ఎలా ఉందో. చిన్నప్పుడు నేను మా తమ్ముళ్ళు పక్క తోటలో దొబ్బుకొచ్చేసేవాళ్ళం ఈ జనపోతుల్ని. స్వీట్ కోన్ అది తెచ్చి మ్యాక్సిమం నెల అయిందండి, ఇంకా ఓపెన్ చేయలేదు మా మేడం. మరి ఎప్పుడు వండుతుందో ఎప్పుడు తింటుందో తెలియదు దాన్ని. క్యాప్సికల్ చూడండి ఒళ్ళిపోయి మొత్తం ఇంక ఇలాగే ఉన్నాయండి. ఇది ఆవకాడో అండి. ఆవకాడో గ్రీన్ బ్లాక్ మిక్స్ అయింది దీని కలరు. ప్లస్ ఇది మెరూన్ షేడ్లో ఉంది. గ్రీన్ కూడా ఉంటాయి, green two three two three type గ్రీన్లో ఉంటాయండి ఆవకాడో. చాలామంది అంటారు ఆవకాడో మేము కట్ చేసాం కానీ ఆవకాడో ఏంటది ఒగరుగా ఉంది, ఎలా ఉంది ఎలా ఉంది అంటారు. అదేం ఉండదండి, ఆవకాడో బాగా ముగ్గాలి. గా మనం అవ్విన కాయ తెచ్చుకోవాలి షాప్ నుంచి తెచ్చుకున్నప్పుడు కూడాను. దాన్ని మనం తెచ్చుకుని గాలి తగిలే చోట్ల ఉంచాలండి, అలా అయితే ఆవకాడో బాగుంటుంది అనమాట. ఇంకోండి బ్రెడ్ బ్రెడ్లు స్లైస్ పెట్టుకుని తినేసి వెళ్ళిపోతుంటుంది అంతే మా మేడము. ఇది కుక్కకు పెడతారండి చీజ్. ప్లస్ మనం పైన చూద్దాం, పైన ఏముంటాయి. మనం మజ్జిగ వడలు చేస్తాం కదండి, మజ్జిగ వడలు వడలు వేస్తాం కదా మనం. అప్పుడు కూడా పప్పు నానబెట్టి రుబ్బుకొని మజ్జిగ వేరేగా చేసి పెరుగులో అన్నీ చేస్తాం. కానీ ఇది రెడీమేడ్ అనమాట. రెడీమేడ్ ఆల్రెడీ పిండి ఇవన్నీ వస్తాయండి. పిండి దీంట్లో ఆల్రెడీ చేసేసే ఉంటాయి అనమాట, చేసేసే ఉంటాయి. ప్లస్ చట్నీ వస్తుందండి, ఇవన్నీ వస్తాయి దీంతో. ఇక్కడ చేసుకునే టైం ఉండదు జనాలకి. ఇంక ఇవన్నీ అంతే అండి. ఇక ఐస్ బ్యాగ్లో మనకి ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు ఇవి పెట్టుకోవడానికి అనమాట. కనిపిస్తుంది ఐస్ ప్యాక్ ఇది. ఇది ఎప్పుడైతే ఇలా ఫ్రిడ్జ్లో ఉంటాయి మేడం ఇంట్లోను. ప్లస్ కొబ్బరి కూర అండి, మ్యాక్సిమం ఒక ఆరు నెలలు ఏడు నెలలు అయింది మా మేడం ఈ కొబ్బరి కూర తెచ్చి. చూసారా, ఆరు నెలలు దాటేసిందండి బాబు కొబ్బరి కూర తెచ్చి, ఇలాగే ఉందండి. నేను ఒకసారి ఇండియా కూడా వెళ్ళి వచ్చేసాను ఈ కొబ్బరి కూర తెచ్చిన తర్వాత. ఇంకా చూడండి ఇవన్నీ చికెను లాలీపాప్స్ ఇవన్నీ డీప్ ఫ్రిడ్జ్లో ఉంటే మనం ఓవెన్లో పెట్టుకుని వేడి చేసుకుని తినేటివండి. అన్ని రకాల పరాటాలు తీసుకొస్తుంది మా మేడం. అన్ని రకాలంటే అన్ని రకాల పరాటాలు కూడా తీసుకొస్తుంది ఇప్పుడు. వీళ్ళన్నీ ఇటువంటి ఫుడ్డే తింటుంటారండి ఎక్కువ. ఆవిడ వంట కూడా చేస్తుంది, ప్లస్ ఇటువంటివి కూడా ఎప్పుడైనా డ్యూటీ టైం అయిపోతే ఇవి వేడి చేసుకుని తిని వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందని ఎప్పుడు కూడా స్టోర్ పెట్టుకుంటుందండి. ఇవన్నీ కూడా పరాటాలు మొత్తం, ఇవన్నీ పరాటాలు, వెజ్ పరాటాలు, ఆనియన్ పరాటా, చికెన్ పరాటా, మొత్తం ఏ టు జెడ్ చాలా వరకు పుదీనా పరాటా, ఇవన్నీ పరాటాలు అన్నీ ఉంటాయి. గ్రీన్ పీస్లు అండి, మన ఇంటికాడ గ్రీన్ పీసు, కొనుక్కుని అప్పటికప్పుడు ఒలుచుకుని కూరలు వేసుకుంటాం మన సైడు విలేజ్లో అయితేనే. సిటీలో ఏం చేస్తారని తెలియదు కానీ ఇక్కడైతే ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఇది గ్రీన్ పీస్ ఇలాగే ఉంటుందండి ఫ్రిడ్జ్లోను. చూసారండి ఎలా ఉంటుంది. మా అమ్మ అంటూ ఉంటుంది, దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత జనాలకు జబ్బు చేసేస్తుంది, నువ్వు తొందరగా వచ్చి అక్కడ ఎక్కువ రోజులు ఉంటే జబ్బులు చేసేస్తా అంటదండి. ఇంకా స్వీట్ కోను గింజలు ఇవి కొన్ని కొన్ని వెజ్ పులావులు అటువంటి వాటిలో వేస్తుంది అనమాట మా మేడం. నేను ఇక్కడైతే వంట చేయనండి, వంట ఆవిడే చేసుకుంటుంది. చూసారా చట్నీ సంవత్సరాల తరబడి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతుంది ఆవిడ. ఇవి కూడా చికెన్ బర్గర్లు. ఇది అరాబోలు ఇల్లు కదా, అరాబోలు ఇల్లు అయితే నాన్ వెజ్ బాగా ఎక్కువ ఉంటుంది. ఇది కూడా మిక్స్డ్ సబ్జీ అనమాట. ఇలా దీన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్ ఇలా కూడా కూర వండేసుకుంటారు, లేకపోతే మనం వెజ్ పులావ్ అటువంటి వాటిలో ఉప్మా అటువంటివి వేస్తుంది అన్నమాట ఇవి. చూడండి ఇదంతా మొత్తం ఇదనమాట దుబాయ్ ఫుడ్ ఇలా ఉంటుందండి. కాబట్టి అనారోగ్యాలు కూడా చాలా తొందరగా వస్తాయి, చాలా అంటే చాలా తొందరగా అనారోగ్యం వస్తుందండి. కానీ తప్పదు, ఇవే తినాలి, ఆప్షన్ లేదనమాట అండి. ఓకే అండి, బాయ్ అండి. ఎవరికైనా వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దుబాయ్లో తర్వాత చూద్దాం ఇంకో కొన్ని విషయాలు. Bye bye.